ఇది నా బ్లడ్ అనుకోకు, బొట్టే ఇది.
సరే అయితే మన ఇద్దరికి పెళ్లి అయిపోయినట్టేగా.
పెళ్లి అయిపోయింది, శోభనం కూడా అయిపోద్ది.
వెళ్దాం పద మరి. ఇంకా మనం
ఇప్పుడు వెళ్దాం ఉండు, కంగారు పడకు. మన చిలక
నేనేమవుతానురా నీకు?
ఆ?
ఎవరు అమ్మాయి?
ఆవిడ మా ఆవిడ.
మరి నేను?
నువ్వు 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 మా ఆవిడవే.
అవునా?
నోట్లోంచి మాట్లాడలేదంటే ఎదవా, సరిగ్గా సమాధానం చెప్పు.
ఏ అమ్మాయి ఫస్ట్ పెళ్ళ అయితే నేను రెండో పెళ్ళన్నా?
కాదు, తెంగరదాన, మూడు కాదు నాలుగు కాదు, నువ్వు పదో దానివి.
మూడో
మిగతా వాళ్ళు ఎక్కడ పెట్టావురా సచ్చినోడా?
పదో పెళ్ళన్నా నేను. నా జీవితం అంతా నాశనం చేసేవాడు. పూలు ఏం వేసుకో నాకు సచ్చినోడా.
నీ జీవితం ఇంకా మొదలవ్వలేదు. నా జీవితం ఆల్రెడీ
కాదు. మన శోభనం చేసుకున్న గొడవ పడుకోవచ్చు, ముందు శోభనం పద.
ఆ శోభన అయింది.
ఆ?
నన్ను పెళ్లి, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, నేను పదో దాన్నా.
అవును, పదో దాని. ముందు శోభనం చేసుకుని వద్దాం. నువ్వు ఉండు, ఒక అరగంట శోభనం చేసుకుని వస్తాం ఉందా?
ఎక్కడికి రా వెళ్ళేది?
కాదు, నాకు నన్ను వదులు.
ఎక్కడికి రా వెళ్ళేది?
నువ్వు అసలు నా పెళ్లి చేసుకొని నీ పెళ్ళం ఉంచుకొని కూడా నేను మళ్ళీ పదో పెళ్ళానని చెప్పి చెప్తావు. నువ్వు సిగ్గులేదా? కరీమా హోడ నల్లగున్నావులే అని చెప్పి పోనీలో పెళ్లి చేసుకుంటే సచ్చినోడా నన్ను ఇలా మోసం చేస్తావు.
ముందు శోభనం చేసుకుని ఉందా?
అమ్మా, నేను రాను, వదులు.
రారా నీకు?
తీసుకెళ్ళు.
చేస్తారా శోభనం?
ఉండండి, ముందు శోభనం చేసుకుని వస్తాం. ఉండు, రా, ఆగలేకపోతున్నాం.